ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న గొబ్బూరి శ్రీనివాస్ నాయుడు.
వేదికను అలంకరించిన జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కూటమి నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి అశేష ప్రజానీక పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, జనసేన కార్యకర్తలకు, నాయకులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి సినిమా రంగంలో పవర్ స్టార్ గా ఎలా పేరు తెచ్చుకున్నారో, ఈరోజు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమైన శాఖల్ని నిర్వహిస్తూ తనదైన ముద్రని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వేస్తున్న మరి అదే పవర్ తోటి ఆ రోజు ఎలా అయితే పవర్ స్టార్ గా ఉన్నారో, ఈ రాజకీయాల్లో కూడా ఆయన పవర్ఫుల్ నాయకుడిగా మరి రాజీ లేని నాయకత్వంతో ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం స్వప్రయోజనాల్ని పక్కన పెట్టి తెలుగుదేశం బీజేపీ కూటమిలో మరి భాగస్వామిగా ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు సేవలందిస్తున్న కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి 56వ జన్మదినోత్సవ శుభాకాంక్షల్ని మన అందరి తరఫున ఈ వేదికగా మన పల్నాడు మాచర్ల నియోజకవర్గ ప్రజల తరఫున అందిస్తూ, వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటు మరింత శక్తిని, మరింత భవిష్యత్తుని అందించాలని కోరుకుంటూ, మరి ఒక్కటే మీరు గమనించాల్సిందే, జగన్మోహన్ రెడ్డికి రాజకీయ వేదిక కాకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటేనేమో పచ్చని చెట్లన్నీ కూల్చేసేవాళ్ళు. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారు వస్తుంటే పచ్చని చెట్లు వేసే కార్యక్రమం మరి మనం గమనించాలి. ఈరోజు రాష్ట్రంలో వరదలు ముంచెత్తి అతలాకుతలమవుతుంటే మరి చంద్రబాబు నాయుడు గారు, కూటమి మంత్రులు ఏ విధంగా అర్ధరాత్రులు కూడా పనిచేస్తున్నారో మీ అందరూ కూడా గమనించాలి. 73 ఏళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారు రాత్రి తెల్లవారులు కూడా రివ్యూ చేస్తూ ఎక్కడ ప్రజలకి ఏ ఇబ్బంది వస్తుందా, మరి ఇతర రాష్ట్రాల నుంచి వరద ముంపు ఏ విధంగా వస్తుంది దాన్ని మానిటర్ చేసుకుంటూ ఇక్కడ సహాయ కార్యక్రమాన్ని మానిటర్ చేసుకుంటూ కూడా మరి రాత్రంతా చేసిన విధానం మీ అందరూ కూడా గమనించారు. తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని మరి ఏ రోజైనా హెలికాప్టర్లో వరదల్ని సాగా అలా ఒక రౌండ్ వేసుకుంటూ మరి ఆయనకి కష్టం, ప్రజల కష్టం వచ్చినా బాధలు వచ్చినా కూడా, ప్రజలు చనిపోతున్నా కూడా ఆ చిక్కటి చిరునవ్వులో చిందిస్తాడు. అలాంటి ముఖ్యమంత్రికి ఈరోజు మరి కూటమి ముఖ్యమంత్రికి తేడాని ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ రాష్ట్రం అధ్వాన్నమైన స్థితిలో ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసినప్పటికీ కూడా దీన్ని ఏ విధంగా సరిదిద్దాలని చెప్పేసి మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే కేంద్ర పెద్దల సహకారంతో ఈ రాష్ట్రాన్ని మళ్లీ గాడిన పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతా ఉన్నాడు, అది ఇచ్చారా ఇది ఇచ్చారా అంటే ఆగిపోలేదే అని. నువ్వు చేసిన గుంతలు పూడ్చటానికే నానా కష్టాలు పడుతున్నారు ఇక్కడ. ఎన్నో ఎన్నో ఆలోచనలు చేసి ఈ రాష్ట్రాన్ని మళ్లీ గాడిన పెట్టాలి, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని, ఈ రాష్ట్ర యువత భవిష్యత్తుని, ఈ రాష్ట్ర రైతాంగ భవిష్యత్తుని, ఈ రాష్ట్రంలో నిరుద్యోగాన్ని ఎలా పారదోలాలి, ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తుల భవిష్యత్తుని ఎలా కాపాడాలి, ఇన్ని విధాలుగా ఆలోచనలు చేస్తూ ఒకవైపు నీ దోపిడీ ఏ విధంగా సాగిందో వాటిని సమీక్షిస్తూ, అలాగే అనేక సంస్కరణలు ఏ విధంగా తీసుకురావాలని చెప్పి ఆలోచన చేస్తూ నిరంతరం 18 గంటలు మరి పనిచేస్తున్న మరి కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు ఈ జగన్మోహన్ రెడ్డికి లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. 5 సంవత్సరాలు తాడేపల్లి ప్యాలెస్ లో పడుకొని పడుకొని మంచాలన్నీ అరగదీసి ఎక్కడున్నా శవం కనపడితే మాత్రం ఇప్పుడు మాత్రం శవం ఎత్తిన వాళ్ళలాగా పరిగెత్తుకుంటూ వస్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి. పాపం ఆయనకు అవకాశం ఇవ్వట్లేదు కూటమి ప్రభుత్వం. 36 హత్యలు జరిగాయని చెప్పేసి ఒక రౌడీ షీటర్ హత్యకి హాజరయ్యాడు. మరి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వాడిని జైల్లో ఉంటే పరామర్శించడానికి వచ్చాడు. కానీ ఈ రోజు రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఆయన కనపడటం లేదు. ప్రజా సమస్యల పట్ల గొంతు వినిపించడానికి ఆయన అసెంబ్లీకి రాడు. ఎక్కడో కూర్చొని విమర్శలు చేయడానికి, మరి గ్లోబల్ ప్రచారం చేయటానికి మాత్రం ఆయన అత్యంత ఆసక్తి చూపుతాడు. ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు మీ దుర్మార్గపు పరిపాలన ఎలా ఉంది. ఈ నియోజకవర్గంలో ప్రజలు కూడా ఈ రోజు ప్రశాంతంగా గుండె మీద చేసుకుని ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారంటే ఇది కూటమి ప్రభుత్వం గొప్పతనం.
ఎక్కడ అనేక అవమానాలు, ఇబ్బందులు, దోపిడీలకి గురైనప్పటికీ కూడా ప్రభుత్వ పిలుపు మేర ఈరోజు ఎంతో సంయమనాన్ని పాటిస్తూ ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడుతూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎక్కడ శవం వాసన వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తా ఉన్నాడు. శవ రాజకీయాలు చేయటంలో ఈయన దిట్ట. ఎందుకంటే ఆ రోజు కోడికత్తి డ్రామా గానీ, మరి బాబాయి హత్యను గాని అడ్డం పెట్టుకుని ఏ విధంగా ఆ రోజు తండ్రి చనిపోతే సానుభూతితో ఆ శవం దగ్గరే నిలబడి సంతకాలు పెట్టించుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయనకి ప్రజల మీద కన్నా శవాల మీద ప్రేమ ఎక్కువ. శవాల మీద రాజకీయం చేయటం వాళ్ళకి మరి పరిపాటి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ పెద్దల సహకారంతో ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తారు, మంచి భవిష్యత్తుని అందిస్తారు. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న యువత గాని, కార్మికులకి గాని, అలాగే మరి రైతాంగానికి గాని మంచి ఫలితాలని, మెరుగైన సేవలను అందిస్తారు. దానికి కొంత సమయం పడుతుంది, సంయమనం పాటించాలి. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా ఆయన ఏదో ఇరగదీసినట్టు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఎన్డీఏ కూటమి సభ్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న భారతీయ జనతా party Macherla assembly convener Nasaraiah G. Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.